స్వచ్ఛత మన బాధ్యత, కాలుష్యరహిత గ్రామాలు పట్టణాలుగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆ దిశగా ప్రభుత్వ యంత్రాంగానికి ప్రజలు సహకరించాలని జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి, రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. మంత్రి వేణుగోపాలకృష్ణ నగరపాలక సంస్థ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ పరిధిలోని 19వ వార్డులోని కొండావారి వీధి, ఆల్కాడ్ గార్డెన్స్ ప్రాంతంలోని పలు వీధుల్లో విస్తృతంగా పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా నగరపాలక సంస్థ అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. ప్రముఖ న్యాయవాది, వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు గొందేసి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛత మన బాధ్యత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మంత్రి మాట్లాడుతూ పేదవాడు మరింత పేదవాడిగా మారకూడదన్న ధ్యేయంతో పేదరికం నిర్మూలించాలనే లక్ష్యంతో నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ ద్వారా పేదవారికి కార్పొరేట్ వైద్యాన్ని అందించడంతో పాటు పేద పిల్లలకు ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్యను అభ్యసించే వరకు వారికి పౌష్టికాహారం అందించారని, నేడు సీఎం జగన్ గోరుముద్ద ద్వారా పౌష్టికాహారం అందించడంతో పాటు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ అనేక కార్యక్రమాలను విద్యాభివృద్ధికి ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. స్థానిక నాయకులు నెల్లి సర్వేశ్వరరావు, మమతారెడ్డి, బాబ్జీరెడ్డి, చాపారాజా, దమ్ము ప్రసాద్, కుడిపూడి గిరి తదితరులు పాల్గొన్నారు.
రోగం ఏంటంటే పేదరికమే. మన ముత్తాత పేదవాడిగా పుట్టుంటాడు, తాత తండ్రి మనం పేదలుగా ఉన్నాం. ఈ పేదరికానికి చికిత్స చేయాలంటే పేదవాడి అవసరాలు ఏమిటి? ఒకటి, జబ్బు చేసినప్పుడు పేదవాడు మరింత పేదవాడిగా మారిపోతాడు, అంతే కదా. పేద మరింత పేదగా మారిపోయేటువంటి ఒక సమయం జబ్బు. ఆ జబ్బు మనిషికి వస్తుంది, కానీ కుటుంబాన్నే పేదగా మార్చేస్తుంది. దానికోసం వారి తండ్రి గారు 2.5 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాడు. అంతకుముందు లేదు. ఏ తెలుగుదేశం నాయకుడికి ఐడియా రాలేదు. ఆయన 2300 జబ్బుల్ని ఈ ఆరోగ్యశ్రీలో తెచ్చాడు, 2,50,000. అలాగే 108, 108 నెంబర్ కదా. ఏదైనా చిన్న జబ్బు చేసినా, లేకపోతే ఏదైనా ఆపద వచ్చినా, గురుడు వచ్చినా, పునస్కారం వచ్చినా 108 కొడితే వచ్చి తీసుకెళ్ళిపోతుంది. అది ఎవరు తెచ్చారు? రాజశేఖర రెడ్డి గారు. పేదలకు ఇల్లు ఉండాలని ప్రయత్నించింది రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయం కోసం పార్టీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ ఒక ఆశయంతో వచ్చింది ఇప్పుడు ఎన్టీ రామారావు టైంలో. కానీ ఆశపరుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మోసం చేశాడు తప్ప, ఆశపరుడైన చంద్రబాబు మోసం చేశాడు.